నమశంకరాయ. ఈ కార్తీక మాసంలో ఆఖరి సోమవారం నవంబర్ 17వ తారీఖు రోజున, ఈ రోజున మీ యొక్క సంకల్పం నెరవేరి శివానుగ్రహం అతి త్వరగా కలగాలన్నా, ఈ రోజున ఇప్పటివరకు ఈ కార్తీక మాసంలో ఏ దానములు చేయలేకపోయినా ఎటువంటి పూజలు చేస్తే పుణ్యఫలితం దక్కుతుందో తెలియజేస్తాను. ఈ రోజున ప్రధానంగా నల్ల నువ్వుల దానము చేయమని శాస్త్రం చెప్పబడి ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఎవరైనా దేవాలయంలో దీపారాధన చేయలేని వాళ్ళు ఏదైనా శివ లేదా విష్ణు ఆలయానికి చేరుకొని దీపారాధన చేయడం, దీపదానము చేయడం, ఉసిరిక దానము చేయడం, శివలింగ దానము చేయడం, సాలగ్రామ దానం చేయడం, మార్కండేయ పురాణాన్ని దానం చేయడం, ఇవన్నీ ఈరోజు చేసినట్లయితే మానవుడి జాతకరీత్యా ఉండేటువంటి సకల దోషాలు తొలగిపోయి పుణ్యఫలం పెరుగుతుంది, పాప ఫలం తగ్గుతుంది. తద్వారా మన జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే నవంబర్ 20వ తారీఖు రోజున అమావాస్య సందర్భంగా మన పీఠమాధ్వర్యంలో మహిమాన్విత శ్రీశైల క్షేత్రంలో సాయంకాలం 5 గంటలకి మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి మరియు గురుగ్రహ మార్పు, శనిగ్రహ మార్పు కలిగినటువంటి కారణం చేత 12 రాశుల వారికి కూడా కొంత కొత్త సమస్యలు అనేటువంటివి వస్తాయి. ఈ దోష నివారణార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గోత్రనామాలు నమోదు చేసుకోదలిచిన వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి కాంటాక్ట్ చేసి మీరు నమోదు చేసుకోవచ్చు.